అట్టడుగు వర్గాలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించిన వ్యక్తి టీడీపీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని టీడీపీ అధికార ప్రతినిధి, దూదేకుల కార్పొరేషన్ చైర్మన్ కె నాగుల్ మీరా వెల్లడించారు. టీడీపీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి నంద అన్న నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని నలభై ఎనిమిదో డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూ నూర్బాషా దూదేకుల కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు తువాళ్లు మరియు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగుల్ మీరా మాట్లాడుతూ తెలుగువారి గౌరవాన్ని, ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు అని కొనియాడారు. ప్రపంచంలో ఎక్కడ తెలుగువారు ఉన్నా ఆయన్ను స్మరించుకుంటూనే ఉంటారని పేర్కొన్నారు. ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. అట్టడుగు వర్గాలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఇరవై నాలుగు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆ రిజర్వేషన్లను చంద్రబాబు ముప్పై ఐదు శాతం అమలు చేస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఇరవై నాలుగు శాతానికి పరిమితం చేశారని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నాశనం చేశారని ఆరోపించారు. ఈ ప్రాంతంలో ఎంపీ చిన్నికి యాభై ఏడు వేల మెజార్టీని, ఎమ్మెల్యే సుజనా చౌదరికి నలభై ఏడు వేల మెజార్టీ ఇచ్చారని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో అద్భుతమైన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం పేరాబత్తుల రమణ మాట్లాడుతూ నలభై ఎనిమిదో డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ గురించి తెలిసిన వ్యక్తి నాగుల్ మీరా అని అన్నారు. పదవులతో సంబంధం లేకుండా టీడీపీ కోసం పనిచేస్తున్నారని అన్నారు. నలభై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సాదరబోయిన ఏడుకొండలు, గణప రాము రాము బెవర జోగేశ్వరరావు, సగురుపిళ్ళ రమేష్, ఎస్కే సుబాని, ఎస్కే నాగూర్, పిళ్ళా సాయి, అడ్డూరి శంకర్, బోయళ్ళ కృష్ణ, గుండపు మహేష్, ముచ్చుపల్లి సీను, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగుదేశం మహిళా నాయకురాళ్లు పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి, బొంతా సీత, వీర్ల రమణమ్మ, రాయన వాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాణ్ణి తెలుగువాడి ఉనికిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు.
ఆయన ముప్పై వర్ధంతి సందర్భంగా ఈనాడు ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా వారిని స్మరించుకునేటువంటి రోజు ఈ రోజే కాదు, ఈ యుగం ఉన్నంత కాలం కూడా వారిని మర్చిపోలేరు తెలుగు జాతి ప్రజలు. అటువంటి గొప్ప నాయకుడి వర్ధంతి కార్యక్రమాన్ని మరి నలభై ఎనిమిదో డివిజన్లో సోదరుడు మరి ఎన్టీఆర్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పేరాబత్తుల రమణ గాని, అట్లాగే డివిజన్ అధ్యక్షుడు జోగేశ్వరరావు గాని, మరి సోదరిమణి ఆ రాజేశ్వరి గారు కానీ, వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి రీతిలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ పేదలకు అన్నదానం చేయటం కానీ, వస్త్రదానం చేయటం కానీ, ఇవన్నీ కూడా అద్భుతమైన కార్యక్రమాలు. ఒకటే ఒక మాట, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు మర్చిపోలేని వ్యక్తి ఎన్టీ రామారావు గారు. స్థానిక సంస్థలు ఆనాడు రిజర్వేషన్లు తీసుకురాకపోయి ఉంటే ఇవాళ బీసీలుగా కార్పొరేటర్లు అయ్యేవాళ్ళు కాదు, మేయర్లు అయ్యేవాళ్ళు కాదు, వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యేవాళ్ళు కాదు. ఆయన పెట్టిన భిక్ష ఆనాడు ఇరవై నాలుగు శాతం ఇస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు శాతానికి తీసుకొచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి బలహీన వర్గాలను అణిసివేసేటువంటి ప్రయత్నం చేశాడు, విధ్వంసక పాలన చేశాడు. కానీ అవన్నీ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వం కావాలని గత ఎలక్షన్లో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ రుణం తీర్చుకోవాలి. ఇక్కడ చిన్ని గారికి యాభై ఏడు వేలు ఇచ్చారు, చౌదరి గారికి నలభై ఏడు వేలు ఇచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలో నాయకత్వం అద్భుతమైన నాయకత్వం ఉంది, అద్భుతమైన అన్నగారు అభిమానులు, కార్యకర్తలు ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా విజయం సాధిస్తుంది. మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తాం.
మరి నందమూరి తారక రామారావు గారి యొక్క ముప్పై ఒక ముప్పై వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున ఇక్కడ నలభై ఎనిమిదవ డివిజన్లో నలభై ఎనిమిదవ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోని మరి మేము ఇంకా ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి యొక్క ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అన్నగారు, మా యొక్క అభిమాని అయినటువంటి మా అన్నగారు నాగుల్ మీరా గారికి మరి ఇచ్చేసినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నేను నా నందమూరి యొక్క ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయాలను నారా చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు అట్లాగే నారా లోకేష్ బాబు గారు కూడా కొనయాడుతూ మరి ఆయన ఆశయాలని కొనయాడుతూ అయ్యే అవన్నీ కూడా ఆ సంక్షేమ పథకాలలోనే అమలు పరచాలని చెప్పి చేస్తున్నటువంటి నా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, మరి అట్లాగే మా అన్నయ్య దూదేకుల ఆంధ్రప్రదేశ్ దూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ గా మా అన్నయ్యకి ఫస్ట్ గ్రేడ్ లో మా అన్నయ్యకి ఆ యొక్క కార్యక్రమం ఇవ్వడం, మరి లోకేష్ బాబు గారి మాటకి అన్నయ్యకి ఇది చిన్న పదవైనప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడాను చంద్రబాబు నాయుడు గారి మాట కానీ నారా లోకేష్ బాబు గారి మాట కానీ తీయకుండా అది స్వీకరించి ఆయన అది తీసుకున్నందుకు నిజంగా మరి మా అన్నయ్యకి, నా నాగుల్ మీరా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉన్నది అని అంటే ఇరవై రెండు డివిజన్లో కూడాను ఒక్క నాగుల్ మీరా గారు మాత్రమే. ఎందుకు చేతంటే ఇదే నాగుల్ మీరా గారు ఒక ప్రతి కార్యకర్తకి ఎక్కడ ఏం జరిగినా కొండ ప్రాంతాల్లో చివరి అంచుల వరకు కూడా వెళ్ళి వాళ్ళ యొక్క చనిపోయినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అభిమానంగా ఏం చేయాలో చేసి వచ్చినటువంటి నాగుల్ మీరా గారు. ఎవరు కూడా కొండ లెక్కల గుట్ట లెక్కల ఇరవై రెండు డివిజన్లో ఇక్కడ ఒక్కొక్క డివిజన్ కి ఎన్ని బూతులు ఉంటాయి, ఆ బూతుల్లో ఏ ఎవరెవరు కన్వీనర్లు ఉంటారు అనేది పేరు పేర్లు కొట్టు కూడా పెట్టి పిలవగల దమ్మున్న నాయకుడు నాగుల్ మీరా గారు అని చెప్పేసి నేను మీ హృదయపూర్వకంగా తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.